మేడం, మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు మాట్లాడుతూ ముగ్గురు పిల్లలు కనండి, నేను ప్రతి ఒక్కరికి డబ్బులు వేస్తాను, ఆర్థికంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాననేసి అయితే Chandrababu Naidu గారు చెప్తున్న పరిస్థితి ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని? అంటే గతంలో నేనే ఒక్కరిని కనమన్నా, ఇప్పుడు నేనే మళ్ళీ ముగ్గురిని కనమని చెప్తున్నాను అని చెప్పి వాళ్ళ భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తున్నాను అని చెప్పేస్తే మాట్లాడిన పరిస్థితి.
అవసరం తీర్చుకోవటానికి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే రకం చంద్రబాబు నాయుడికి పెట్టింది పేరు అన్న విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఇతను అధికారంలోకి రావడానికి ముగ్గురినైనా కనమంటాడు, నలుగురినైనా కనమంటాడు. తన ముడ్డి కాకపోతే గంగదాకా దేకమని ఒక సామెత ఉంది. అట్లాంటోడు Chandrababu Naidu. మరి నువ్వెందుకు ఒక్కడే కన్నా? మరి నీ కొడుకు ఎందుకు ఒక్కడే కన్నాడు? సరే ఇప్పుడు నువ్వంటే కనలేవనుకో, నీ కొడుకును కూడా నలుగురిని కనమనవయ్యా నీ కొడుకును కూడా. అదేంటి 10 తరాలు తిన్నా కూడా తరగని ఆస్తులు ఉన్నాయి కదా నీకు, ముందు నువ్వు ఇజ్జే. ఉన్న వాళ్ళకి నీ టైంలో ఏం చేశావని ఈ రోజున ముగ్గురిని నలుగురిని కనమని చెప్పని నువ్వు సలహాలు ఇస్తున్నావు. ఆనాడేమో ఒక్కళ్ళనే కనండి అన్నావు, ఇప్పుడేమో ముగ్గురిని కనమంటున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా నీకు? నీ వయసుకు తగ్గట్టు నువ్వు మాట్లాడుతూ ఉన్నావా? ఆనాడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పని మరి గత్తెనెక్కటంతోనే నిరుద్యోగ భృతి ఇస్తాను, ఉద్యోగం వచ్చేదాకా ఇస్తాను నిరుద్యోగ భృతి అని చెప్పని 4.5 ఏళ్ళు పబ్బం గడిపేసేసి చివరి 6 నెలలు అది నీ జన్మభూమి కమిటీలో రికమెండ్ చేసినటువంటి కొంతమందికి మాత్రమే వేళ్ల మీద లెక్క పెట్టి 1000 రూపాయలు ముష్టేశావు. ఏ లెక్కలో ఇంకోళ్ళని కనండి నేను చూస్తాను అని చెప్తా ఉన్నా. నీది నువ్వు ఏడవలేవు కానీ ఊళ్ళో వాళ్ళందరికీ ఉచిత సలహాలు ఇస్తావా? నీకు పుట్టుకంటే విలువ లేదు, మరణం అన్నా కూడా విలువ లేదు. ఎందుకంటే మొన్న మీడియాలో నీ గురించి ట్రోల్స్ చేస్తూ ఉంటే కొన్ని వీడియోస్ చూశాను నేను. ఎంత బాగా మాట్లాడుతున్నావు అసలు నువ్వు. అసలు రాజమండ్రిలో ఏం తప్పు జరిగిపోయిందండి అని అడుగుతావా? గోదావరి పుష్కరాల్లో ఏదో దురదృష్టవశాత్తు ఒక 29 మంది చచ్చిపోయారని తేలిగ్గా మాట్లాడతావా? ఏం మాట్లాడుతున్నావో అసలు నీకు అర్థమవుతా ఉందా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నిన్ను గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకో. నువ్వు గెలవటం కోసం తోక పార్టీలని ఎన్ని నువ్వు కలుపుకుని వచ్చినా, ఎంత మూకుమ్మడిగా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని దండెత్తాలనొచ్చినా సత్యమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. అందుకు ప్రతిరూపంగా నిలబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారే రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రాన్ని కాపాడేటటువంటి గొప్ప నాయకుడుగా ఆయన ప్రజలందరికీ తోడుగా ఉంటాడు. ఒకటి గుర్తుపెట్టుకొని, నిన్నో పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, ఇది ఖచ్చితంగా పెత్తందారీ వ్యవస్థకి పేదవాడికి జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో ఖచ్చితంగా పేదవాడే గెలవాలి, ఆ పేదవాడు గెలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అని ఒక పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి వాళ్ళు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కాదనుకుంటా. కాబట్టి నీ చాప్టర్ కంప్లీట్లీ క్లోజ్ అయిపోయింది Chandrababu Naidu.
నీ కుతంత్రాలు, నీ కుట్రలు దయచేసి ఇప్పటికైనా ఆపేస్తే భగవంతుడు నీకు ఆయుష్ ప్రమాణం ఎప్పటికి ముగించబోతున్నాడో మాకైతే తెలియదు. కానీ పైకెళ్ళిన తర్వాత మరి నూనెలో వేయించబడకుండా మరి భగవంతుడి దగ్గర పాదాల దగ్గర జాగ్రత్తగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు భగవంతుణ్ణి నేను చేసిన పాపాలకి క్షమించండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను చేసిన అన్యాయాలకి, నేను చేసిన అవినీతి స్కామ్లకి, ప్రజల డబ్బు దోచేసుకొని నేను దాచేసుకున్న నా విధానాలకి అన్నిటికీ కూడా నేను క్షమాపణ కోరుకుంటున్నానని కనీసం భగవంతుడి దగ్గర నేను క్షమాపణ కోరుకుంటే నీ టైం ముగించబడినప్పుడు భగవంతుడి దగ్గర నీకు కొంత ఊరటన్నా దొరుకుతుందనేది నా అభిప్రాయం.
అంటే నేను ఏం చెప్పినా సరే విజనరీతో చెప్తాను, ముందు ఆలోచనతో చెప్తాను, నా అంత ముందు ఆలోచనగా ఎవరు మాట్లాడని అయితే Chandrababu Naidu చెప్తాను. ఇంతకుముందు విజన్ 2020 అన్నా సరే ఏం చెప్పినా సరే చాలా విజనరీగా మాట్లాడతాను, నేను విజనరీ లీడర్ అని చెప్తున్నాడు ఆయన.
మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుందయ్యా. మాటలు బొచ్చడు చెప్పచ్చు. అయితే ఒక్కటైతే నిజం, ఏ ముఖ్యమంత్రికైనా సరే ఒక 5 ఏళ్ళు అనేది సరిపడేటటువంటి విషయం కాదు. కానీ ఇతను నిన్న మొన్న వచ్చినటువంటి ముఖ్యమంత్రి కాదు కదా Chandrababu Naidu. ఒకళ్ళకి సలహాలు ఇచ్చేటప్పుడు నువ్వు 2 టర్మ్స్ ఏమో ఉమ్మడి రాష్ట్రానికి చేశావు, 1 టర్మ్ ఏమో విడిపోయిన తర్వాత చేశావు. ఏం చేశావు ఆంధ్ర రాష్ట్రానికి? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చాడో, ఎన్ని డిపార్ట్మెంట్స్ని డెవలప్ చేశాడో, ఎంత డెవలప్మెంట్ చూపించాడో, మేం పబ్లిక్గా నీ మనుషుల్ని ఎవరినైనా నువ్వు వచ్చినా సరే, this is my challenge, స్టాటిస్టికల్గా I will prove, స్టాటిస్టికల్గా I will prove. And Jaganmohan Reddy garu is the responsible person for every rupee of public.
Telugu Desam Janasena పార్టీని అధికారంలో తీసుకొస్తే స్వర్ణయుగంలా చేస్తాను, స్వర్ణయుగం తీసుకొస్తాను అయితే బాబు అంటున్నారు.
నిన్ను ఆయన్ని గనక తీసుకొస్తే స్వర్ణయుగం కాదు కదా, ఇక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వెంటనే ఆసన్నమవుతుందని, నువ్వు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఏవీ కూడా ముందుకెళ్ళవని, నువ్వు వస్తే సచివాలయ వ్యవస్థ ముందుకెళ్ళదని, నువ్వు వస్తే సచివాలయం ద్వారా రిక్రూట్ అయినటువంటి 4.5 లక్షల మంది యొక్క జీవితాలు బుగ్గిపాలైపోతాయని, నువ్వు వస్తే నాడు నేడు ద్వారా వచ్చినటువంటి రిఫార్మ్స్ ఇటు స్కూల్స్లో కానీ అటు వైద్య రంగంలో కానీ సర్వనాశనం అయిపోతుందని, అలాగే నువ్వు వస్తే కనుక పారిశ్రామిక రంగంలో ఇప్పుడు డెవలప్ అవుతున్నటువంటి 10 షిప్పింగ్ హార్బర్లు కానీ అలాగే కారిడార్స్ కానీ అన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయని, ప్రతిదీ దాని మీద కూడా ప్రజలకి పిచ్చ క్లారిటీ ఉంది. ఖచ్చితంగా నిన్నైతే నువ్వు janasena నాయకుడిని తీసుకొచ్చుకున్నా, ఇంకోళ్ళని తీసుకొచ్చుకున్నా, ఇంకోళ్ళని తీసుకొచ్చుకున్నా, ఎవరిని తీసుకొచ్చుకున్నా నువ్వు చేసిన ద్రోహం కానీ, కాంగ్రెస్ చేసిన ద్రోహం కానీ, pawan kalyan చేస్తున్నటువంటి ద్రోహం కానీ ప్రజలు మర్చిపోరు. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతారు.